కవులకు పుట్టినిల్లైన వరంగల్లులో పండితులు, విద్వత్ కవులు, అవధానులు అయిన kovela సుప్రసన్నాచార్యుల అవధానం జరిగింది. చాలా అద్భుతంగా జరిగింది. నేను మా స్నేహితుడైన శ్రీ ఇందారు కిషన్ రావు గారు కలిసి అక్కడికి వెళ్ళడం జరిగింది. చాలా మంచి గ్యాదరింగ్ కూడా చాలా బ్రహ్మాండంగా ఉండే. ఆ సందర్భంగా లక్ష్మీమూర్తి గారు ఇచ్చిన ఒక సమస్య, స్తంభాగ్రముననున్న మాత్రమున గ్రద్ద పెద్దవైనావటే అని లక్ష్మీమూర్తి గారు ఆ సమస్య ఇచ్చారు. దాన్ని సుప్రసన్నాచార్య గారు చక్కగా పూరించారు. కరతాళ ధ్వనులతో ఆ సమస్యను దాన్ని స్వీకరించారు అందరూ. అంభోజాకర మధ్యమందు రసలీలావిష్ట హంసావళుల్ అంభోదాధ్వమునందు తోరణములన్నట్లొప్పు చిలుకల్ సమారంభోత్సాహముతోడనుండ నిన్ను ఏ ఆహ్వానము చేసిరి స్తంభాగ్రముననున్న మాత్రమున గద్దా పెద్దవైనావటే అనే సమ చక్కగా పూరించారు.
ఏమి సార్, మళ్ళీ మళ్ళొకసారి చదువు, మళ్ళొకసారి చదువు.
నిజంగా
అంబో
అంభోజాకర మధ్యమందు రసలీలావిష్ట హంసావళుల్ అంభోదాధ్వమునందు తోరణములన్నట్లొప్పు చిల్కల్ సమారంభోత్సాహము తోడనుండ నిన్ను ఏ నిన్ను ఏ రహ్వానము చేసిరే స్తంభాగ్రముననున్న మాత్రమున గ్రద్ద పెద్దవైనావటే.
కరెక్ట్, అద్భుతం. ఎంత అద్భుతం అసలు, ఎంత అద్భుతమైన భావన.
కరతాళ ధ్వనులు మోగారు అందరూ.
సరస్సులో ఉన్నటువంటి హంసలు.
నాకు ఇప్పటికీ ఆ పద్యం జ్ఞాపకం ఉందంటే అది ఎంత రసవత్తరంగా హృదయానికి అంటుకొని మీకు అర్థమవుతుంది.